హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేనైతే బాగున్నాను. ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మేము చేసే హార్డ్ వర్క్ని మీరు కాస్త ప్రోత్సహించినట్లు అవుతుంది. ఇంతకీ మనకి ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదండి మునగ చెట్టు. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఆషాఢ మాసంలో అయితే మనం మునగాకు తీసుకోవాలని మన పెద్దలైతే చెప్పారు. దాని వెనకాలైతే చాలా శాస్త్రీయత ఉంది. ఇది మూడు వందల అరవై రోగాలకైతే ఇది చెక్ పడుతుంది అని చెప్తారు. అంటే ఈ మునగాకుని మనం పప్పుల్లో, ఫ్రైల్లో, నెక్స్ట్ చపాతీ పిండిలో అయితే మనం కలుపుకుంటాము. కానీ దాన్ని అయితే మనం అప్పటికప్పుడైతే తినేయాలండి. కానీ నేను ఈరోజు అయితే మీకు మంచి మునగాకు పొడి అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా వర్షం పడుతుంటే ఇలా మన గార్డెన్లో అప్పటికప్పుడు మనం కోసుకుని మునగాకుతో పొడి చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అంతేకాదు ఇదైతే నిల్వ ఉంటుంది. మనం ఇది ఫ్రైస్లో వేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, మనం అన్నంలో అయితే కలుపుకోవచ్చు. దీనిలో అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఎందుకంటే దీంట్లో బీటా కెరోటిన్ అనేది ఎక్కువ ఉంటుంది, విటమిన్ ఏ అనేది కూడా ఎక్కువ ఉంటుందండి. క్యారెట్లో కన్నా దీనిలో ఎక్కువ ఉంటుంది. పాలల్లో ఉండే కాల్షియం కన్నా మూడు రెట్లు ఎక్కువ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మనకి ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. మనకు ఈ మునగాకుని మనం ఏ రూపంలో తీసుకున్న అయితే చాలా మంచిదండి. అంతేకాకుండా బీపీ, షుగర్ అనేవి కంట్రోల్లో ఉంటాయి, గుండె జబ్బులను అరికడుతుంది. మన బాడీలో ఉండే ఫ్రీ రాడికల్స్తో ఇది పోరాడి మనకి మంచి యాంటీ ఆక్సిడెంట్గా అయితే పనిచేస్తుంది. మనం ఎలా చెప్పుకుంటూ పోతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఇదైతే పల్లెటూళ్ళలో అయితే దొరుకుతుంది. మనకి ఈ సిటీస్లో అయితే కష్టం కాబట్టి ఇలా మన టెర్రస్ గార్డెన్లో ఒక మునగాకుని పెంచుకోండి. చాలా ఈజీ మునగ చెట్టుని పెంచడం. ఇలా మన మునగాకుని ఇలా చిన్న చిన్న ఆకుల కింద కట్ చేసుకుని, మనం ఆకుని దూసేసుకుని, మనం ఒకసారి కడిగేసుకుని ఫ్యాన్ కింద ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే ఆరబెట్టుకోవాలండి. తడి ఉండకూడదు. చూడండి, ఫైవ్ సిక్స్ తర్వాత అయితే ఇలా ఉంది. అంతేకాకుండా మనం దీంతో పాటు ఏమేమి తీసుకోవాలో చెప్తున్నాను. నేను ఈ కప్పు కొలతతో తీసుకుంటున్నానండి. అరకప్పు వేరుశనగ గుళ్ళు, అరకప్పు మినప్పప్పు, అరకప్పు శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా ఎండు కొబ్బరి, మనం వన్ కప్పు ధనియాలండి. ఇప్పుడు మనం వీటన్నింటినీ తీసుకుని ఒకదాని తర్వాత ఒకటి మనం ఫ్రై అయితే చేసుకోవాలి. అంటే జస్ట్ మన నూనె లేకుండా అయితే ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత నేను ఇలా ఒక హాఫ్ కప్ శనగపప్పు అయితే వేసానండి. మనం చిన్న మంట మీద ఈ శనగపప్పును వేగించుకోవాలి. చూసారు కదండి, ఇది రంగు స్మెల్ వస్తుంది ఫస్ట్, తర్వాత అయితే లైట్గా కలర్ మారుతుంది. అప్పుడు తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి. మనకి ఒక సెకండ్లో అయితే మాడిపోతుంది. ఇప్పుడు మనం శనగపప్పు వేగించుకున్న తర్వాత అయితే పల్లీలు పల్లీలు కూడా ఇలా చిన్న మంట మీద వేగించుకుని మనకి వేగాయిన తర్వాత తీసేసుకోవడమేనండి. అదేవిధంగా మనం మినపగుళ్ళు తీసుకున్నాం కదా, మినపగుళ్ళు కూడా మనకి మంచి రోస్ట్ అయిన తర్వాత మంచి వాసన వస్తుంది. అప్పుడు మనం ఇలా వేగించుకుని ఇది కూడా మనం తీసేసుకోవడమేనండి. దీని తర్వాత మనం ఒక్కొక్కటి వేగించేసుకోవడమే. ఇప్పుడైతే మనం వన్ కప్ ధనియాలు, ధనియాలే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలండి. ఈ ధనియాలు కూడా మనం ఇలా లో ఫ్లేమ్ మీద స్లోగా వేయించుకుందాం. ఎందుకంటే ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి మనకి ఇవన్నీ కూడా త్వరగా వేగిపోతాయండి. ఫస్ట్ ఇదే కాస్త టైం పడుతుంది, మిగతావన్నీ కూడా దాదాపు వన్ మినిట్ లోపు వేగిపోతాయి. ఇప్పుడు జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం. దీన్ని కూడా మనం వేగించేసుకుందామండి. ఏదైనా సరే కాస్త లైట్గా స్మెల్ వస్తుంది, అప్పుడైతే మనం అన్నీ తీసేసుకోవడమే. జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ వేగించుకుని మనం ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి కూడా తీసుకోండి. ఎండు కొబ్బరి కూడా కొద్దిగా తీసుకోండి. కొద్దిగా తీసుకుని దాన్ని కూడా ఇలా చిన్న మంట మీద మెల్లిగా వేగించండి. ఇది కూడా కొద్దిగా కలర్ మారుతుంది. చూసారా, ఇలా కలర్ మారిన తర్వాత మనం వీటన్నింటిని ఇలా తీసుకుని వీటినన్నింటిని చల్లారబెట్టేసుకుందామండి. కొద్దిగా బియ్యం తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్. ఎందుకంటే ఈ పొడి అనేది బాగా మనకి పొడి పొడిగా ఉంటుంది. బియ్యం వల్ల పొడి అనేది అంటుకోకుండా మనకి పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ లేదా వన్ స్పూన్ సరిపోతుంది ఆయిల్ తీసుకుని మనం ఎండుమిర్చి అయితే వేగించుకుందాం. ఇప్పుడు మనం ఎండుమిర్చి అయితే మన కారానికి తగ్గట్టు మనం ఎంత కారం తినగలమో అన్ని ఎండుమిర్చి తీసుకుని వేగించుకోండి. మరీ ఎక్కువ కారం ఎక్కువైనా మనం తినలేము. కావాలంటే మనం కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి అయితే త్వరగా వేగిపోతాయండి. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం అసలైంది మునగాకు. ఈ మునగాకు కూడా చెప్పాను కదా, ఎక్కడా తడి ఉండకూడదు. ఒక అర టీ స్పూన్ ఆయిల్ తీసుకుని దానిలో మునగాకు అయితే వేసుకోవాలండి. మునగాకు వేసుకుని అలా వేగించుకోవాలి. మనం మునగాకు వేయించడంలోనే ఉంటుంది అసలు టేస్ట్ అంతా. చాలా జాగ్రత్తగా ఇక్కడే వేయించాలి, మనం తడి లేకుండా చూసుకోవాలి. ఇలా మనకి ఒక వన్ మినిట్కి అయితే మనకి ఇలా కొద్దిగా రంగు మారుతుందండి. మారిన తర్వాత మనకి ఆకలి స్టేజ్కి వచ్చినప్పటికీ అది కాస్త సౌండ్ వస్తుంది, మనకి టక్ టక్ మన సౌండ్ వస్తుంది. మనం ఇంకా ఆ స్టేట్లో అయితే మనం తీసేసుకోవచ్చు. ఇది మనం నలిపితే కూడా ఆటోమేటిక్గా దాని అంతటా అదే నలిగిపోతుంది. మనకి క్రష్ అవుతున్నట్టు సౌండ్ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు వేగిపోయిందండి. దీన్ని తీసేసుకుందాం.
దీన్ని మనం ఫ్యాన్ కింద పెట్టుకుంటే అయితే మనకి ఇంకా డ్రైగా వస్తుంది. మనం ఇలా ఇలా కొడితే దాని అంతటా అదే పొడి అవుతుంది. నలుపుతుంటే చూడండి మనకి ఎలా పొడి అయిపోతుందో చూస్తున్నారు కదా, ఇలా పొడి అయిపోతుందండి. ఇప్పుడు మనం వీటన్నింటినీ మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఈజీగా మునగాకు పొడి అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో అయితే మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే ఇవి వేసేస్తున్నానండి. ఇవి పెద్ద కారం అయితే ఉండవు. మనం ఫస్ట్ అయితే జార్లో ఎండుమిర్చి వేసుకున్నాం. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా మనం చల్లారి పెట్టుకున్న ఈ పప్పులు ఉన్నాయి కదండి, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, వేరుశనగ గుళ్ళు, ఎండు కొబ్బరి, బియ్యం, ధనియాలు, జీలకర్ర. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే కొద్దిగా ఇంగు కూడా వేగించుకుని వేసుకోవచ్చు. లైట్గా వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఆప్షన్. నేనైతే ఎలా చేస్తున్నాను. నేను ఒక్కసారి నేను ఒక టేబుల్ స్పూన్ అదే మాకు సరిపడా సాల్ట్ వేసుకుని నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చూస్తున్నారా, దీన్ని మిక్సీ పట్టి చూపించాను చూడండి. ఇప్పుడు దీనిలో అయితే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా చింతపండు యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మునగాకు మనకి పొడి అయిపోయింది. ఈ మునగాకు కూడా వేసేసుకుని మనం ఒక్కసారి ఒకే ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుంది. అది కూడా చూపిస్తాను. ఇలా వేసిన తర్వాత మిక్సీ పట్టి తెచ్చుకుందామండి. దీన్ని కూడా ఇట్ట అయిపోతుంది ఇది కూడాని. చూడండి, ఇలా మునగాకు చింతపండు కూడా మనం మిక్సీ చేసుకున్నాం. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది అనిపించింది, కొద్దిగా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఆఖరిని వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలా మన రెబ్బలతో వేసేసుకోవచ్చు. దీన్ని కూడా ఒక్కసారి తిప్పుకుని మనం అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఈ పొడి కాస్త బరకగా ఉంటేనే బాగుంటుంది. మాకైతే బరకగా ఉంటే ఇష్టపడతారు. ఇంకొకసారి తిప్పితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇలాంటి ఒక ప్లాస్టిక్ కానీ గాజు కానీ ఒక కంటైనర్లో అయితే మనం ఇలా స్టోర్ చేసుకోవడమేనండి. ఇలా తిప్పిన తర్వాత నేనైతే దీంట్లో స్టోర్ చేసుకున్నాను. ఇది మనకి అన్నంలోకి, ఇడ్లీలోకి, కారపొడిలా అన్నిట్లో ఉపయోగపడుతుంది. అన్నిట్లోకి తినచ్చండి. చాలా health కి అయితే అయితే చాలా మంచిది. ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకోండి, మొహమాట పడద్దు. ఇది ఎన్నో రోగాలకి అయితే మనకి నివారణగా పనిచేస్తుంది. స్టోర్ చేసుకోండి, ఇదైతే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.